Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2024లో కన్నడ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక క్రైమ్ థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే జాగ్ 101. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్ లో జాగ్ అనే ప్లేస్ ని చూపిస్తారు. అదే సమయంలో కారులో ఒక హస్బెండ్ అండ్ వైఫ్ అటు సైడ్ గా వెళుతూ ఉంటారు. వైఫ్ పేరు సుష్మా. కారులో అలా కొంచెం దూరం వెళ్ళగానే కారు రిపేర్ అవుతుంది. హస్బెండ్ వెంటనే సుష్మాని కారులోనే కూర్చోమని చెప్పి హస్బెండ్ వెంటనే కారు దిగి కారు ఎందుకు ఆగిపోయిందా అని చెక్ చేస్తూ ఉంటాడు. అదే సమయంలో బయట కొంచెం విచిత్రమైన సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. ఆ వెంటనే హస్బెండ్ మళ్ళీ కారులోకి ఎక్కి కారు ఎందుకు ఆగిపోయిందో అర్థం కావడం లేదు అంటూ తన వైఫ్ సుష్మా వైపు చూడగా అక్కడ నిజానికి సుష్మా ఉండదు. దాంతో హస్బెండ్ వెంటనే కారు దిగి సుష్మా కోసం వెతుకుతూ ఉంటాడు. అదే సమయంలో వెనక నుంచి ఎవరో వచ్చి ఆ హస్బెండ్ మీద చెయ్యి వేయడంతో హస్బెండ్ వెనక్కి తిరిగి చూడగా అక్కడ సుష్మా ఉంటుంది. సుష్మా తన హస్బెండ్ ని చూసి, ఏమిటి భయపడిపోయారా, నేను ఇక్కడే ఉన్నాను అని అంటూ ఉంటుంది. కట్ చేస్తే ఆ రోజు రాత్రి ఏం జరిగిందో తెలియదు, కానీ అప్పటి నుంచి వాళ్ళిద్దరూ కనిపించకుండా పోతారు. సుష్మా అన్న పేరు వివేక్. తను నిజానికి ఫారెన్ లో వర్క్ చేస్తూ ఉంటాడు. తన చెల్లి సుష్మా కనిపించకుండా పోయి ఇప్పటికి 2 నెలలు అవుతూ ఉంటుంది. కానీ అసలు సుష్మా గురించి ఎటువంటి క్లూ కూడా తనకు తెలిసి ఉండదు. వివేక్ కి విక్రమ్ అనే ఒక బెస్ట్ ఫ్రెండ్ కూడా ఉంటాడు. వివేక్ వెంటనే విక్రమ్ కి కాల్ చేసి, నేను మళ్ళీ వర్క్ కోసం ఫారెన్ వెళ్లిపోతున్నాను, నువ్వే సుష్మా కేసును డీల్ చెయ్యాలి అని అంటాడు. ఆ మాటలు విన్న విక్రమ్ సుష్మా తనకు కూడా క్లోజ్ కావడంతో సరే నేనే ఈ కేసును డీల్ చేస్తాను అని అంటాడు. నిజానికి విక్రమ్ ఫ్రీలాన్స్ ఫోటోగ్రాఫర్ గా వర్క్ చేస్తూ ఉంటాడు. విక్రమ్ వెంటనే ఆ జాగ్ ప్లేస్ కి వెళ్లాలని డిసైడ్ అయ్యి తన ఫ్రెండ్ ని తీసుకుని ఆ జాగ్ ప్లేస్ లో ఉన్న హోటల్లో రూమ్ బుక్ చేసుకుని తన ఫ్రెండ్ తో కలిసి రాత్రి సమయంలో ఆ హోటల్ దగ్గరికి వెళ్తాడు. కానీ అక్కడ రూమ్ తాళం ఇవ్వడానికి మేనేజర్ లేకపోవడంతో ఈ సమయంలో మేనేజర్ ని ఎక్కడ వెతకాలనుకుంటూ ఉండగా వాళ్ళ దగ్గరకి సడన్ గా దెయ్యం లాగా వాచ్మ్యాన్ వచ్చి నిలబడతాడు. ఆ వాచ్మెన్ ని చూసిన విక్రమ్ ఫ్రెండ్ భయపడిపోగా ఆ వాచ్మెన్ వెంటనే వాళ్ళకి ఒక తాళం ఇచ్చి, ఈ హోటల్ మేనేజర్ గారు మీకు ఈ రూమ్ తాళం ఇవ్వమన్నాడు అని చెప్పి వాళ్ళకి తాళం ఇచ్చి వాచ్మెన్ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. దాంతో విక్రమ్ మరియు తన ఫ్రెండ్ ఆ రూమ్ లోకి వెళ్తారు. అయితే విక్రమ్ మాత్రం అక్కడికి సుష్మాని వెతకడం కోసమే వచ్చి ఉంటాడు. కానీ ఈ విషయం విక్రమ్ తన ఫ్రెండ్ కి మాత్రం చెప్పి ఉండడు. అలా విక్రమ్ సుష్మా గురించి ఆలోచిస్తూ సుష్మా కనిపించకుండా పోయినప్పుడు తన ప్రెగ్నెంట్ గా ఉంది అని తెలిసింది. ప్రెగ్నెంట్ గా ఉన్న తను ఎలా మిస్ అయిపోయింది అని తన గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు.
సరిగ్గా అదే సమయంలో కిటికీ దగ్గర ఎవరో నిలబడినట్లుగా అనిపించడంతో విక్రమ్ వెంటనే బయటికి వెళ్ళగా అక్కడ వాచ్మ్యాన్ ఉంటాడు. విక్రమ్ తనను చూసి, ఈ రాత్రి సమయంలో నువ్వు కిటికీ దగ్గర ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. దానికి ఆ వాచ్మ్యాన్ విక్రమ్ ను చూసి, ఇంత రాత్రి అయ్యింది, ఇంకా పడుకోకుండా లైట్ ఆన్ చేసి ఏం చేస్తున్నారా అని చూడ్డానికి వచ్చాను అని అంటాడు. ఆ మాటలు విన్న విక్రమ్ కి అసలు ఏమీ అర్థం కాదు. ఆ తర్వాత రోజు మార్నింగ్ నిద్ర లేవగా విక్రమ్ ఫ్రెండ్ గోడ మీద ఒక మ్యాప్ ఉండడం చూసి వెంటనే విక్రమ్ ను చూసి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, గోడ మీద ఆ మ్యాప్ ఏమిటి, ఏం జరుగుతుందో నిజం చెప్పు అని అంటాడు. దాంతో విక్రమ్ వెంటనే తన ఫ్రెండ్ని చూసి, నిజానికి నేను ఇక్కడికి ఎంజాయ్ చేయడానికి రాలేదు, నీకు సుష్మా తెలుసు కదా, తను 2 నెలల నుంచి కనిపించకుండా పోయింది. తన అన్నయ్య వివేక్ చాలా దగ్గర తన కోసం వెతికాడు, కానీ ఎక్కడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు. పోలీస్ కేసు పెడితే పోలీసులు కూడా పట్టించుకోలేదు. అందుకే ఇప్పుడు ఆ సుష్మా గురించి వెతకడం కోసమే నేను ఇక్కడికి నిన్ను తీసుకుని వచ్చాను. ఈ ప్లేస్ లో మనుషులు కూడా చాలా తక్కువే తిరుగుతూ ఉంటారు, కానీ సుష్మా మరియు తన హస్బెండ్ కారు ఈ ప్లేస్ లోనే దొరికింది. ఎవరైనా వాళ్ళిద్దరిని కిడ్నాప్ చేశారేమో మనం కనుక్కోవాలి అని విక్రమ్ తన ఫ్రెండ్ కి చెప్తాడు. దాంతో విక్రమ్ ఫ్రెండ్ వెంటనే తనకు తెలిసిన ఒక గైడ్ దగ్గరికి విక్రమ్ ని తీసుకుని వెళ్లి, మేము ఫోటోగ్రాఫర్స్, ఇక్కడ ఉన్న టూరిస్ట్ ప్లేస్లన్నింటినీ ఫొటోస్ తీయడానికి వచ్చాం, నువ్వు నాకు ఇక్కడ ఉన్న మంచి మంచి ప్లేసెస్ ని చూపించు అని అంటాడు. ఆ మాటలు విన్న గైడ్ కూడా వాళ్ళకి అక్కడ ఉన్న ప్లేసెస్ అన్నిటినీ కూడా చూపించడం మొదలు పెట్టగా సరిగ్గా అదే సమయంలో వాళ్ళు ఉన్న ఏరియాకి పక్కనే ఉన్న అడవులోకి నక్సల్స్ వెళ్తూ ఉంటారు. ఆ నక్సల్స్ లీడర్ పేరు గుణ. ఆ నక్సల్స్ లీడర్ గుణ గైడ్ దగ్గరికి వచ్చి, ఎవరు వీళ్ళు, ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చారు అని అడుగుతాడు. దాంతో గైడ్ గుణాన్ని చూసి, వీళ్ళు ఫోటోగ్రాఫర్స్, ఇక్కడ ఉన్న సీనరీస్ ని ఫొటోస్ తీయడానికి వచ్చారు అని చెప్తాడు. గుణ వెంటనే విక్రమ్ చేతిలో ఉన్న కెమెరాని చూసి, నువ్వు ఫోటోగ్రాఫర్ అయితే నన్ను ఒక ఫోటో తీసి చూద్దామని అంటాడు. విక్రమ్ వెంటనే గుణాని ఒక ఫోటో తీసి చూపించగా ఆ ఫోటోను చూసిన గుణ, ఓకే ఈ ఫోటోని డిలీట్ చేసేయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత విక్రమ్ వెంటనే ఆ గైడ్ ని చూసి గుణ గురించి అడుగుతాడు. దాంతో గైడ్ విక్రమ్ ని చూసి, ఈ గుణ ఒక రౌడీ లాంటి వాడే కానీ మనుషుల్ని మాత్రం చంపడు. టూరిస్టుల జనాల దగ్గర నుంచి డబ్బులు నగలు బెదిరించి తీసుకుంటాడు, కానీ లోకల్ వ్యక్తుల మీద మాత్రం అసలు చెయ్యి వెయ్యడు. ఎందుకంటే లోకల్ వ్యక్తులు పోలీస్ కంప్లైంట్ ఇస్తారు కదా, అందుకే వాళ్ళ జోలికి మాత్రం రాడు. కానీ దూరం నుంచి వచ్చే ఫారినర్స్ కంప్లైంట్ చేయరు కాబట్టి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుల్ని తీసుకుంటాడు, కానీ ఎప్పుడూ కూడా వాళ్ళని ఇంతవరకు చంపలేదు, తను మంచివాడు అని చెప్తాడు గైడ్. అదే సమయంలో విక్రమ్ ఈ మూవీలో హీరోయిన్ అయినటువంటి రమ్యని చూసి తననే ఫాలో అవుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో విక్రమ్ ఫ్రెండ్ విక్రమ్ దగ్గరికి వచ్చి, నన్ను ఒంటరిగా రూమ్ లో వదిలేసి ఎక్కడికి వెళ్ళావు అంటూ విక్రమ్ తో మాట్లాడుతూ ఉండగా అదే సమయంలో రమ్య విక్రమ్ కి కనిపించకుండా వెళ్లిపోతుంది.
ఆ రోజు రాత్రి గైడ్ గుణ దగ్గరకు వెళ్లి తనతో కలిసి మందు తాగుతూ విక్రమ్ ఎందుకో నీ గురించి డీటెయిల్స్ అడిగి తెలుసుకున్నాడు అని అంటాడు. గుణ మాత్రం తను మా గురించి డీటెయిల్స్ తెలుసుకుని ఏం చేస్తాడు అని అంటూ ఉంటాడు. ఆ తర్వాత రోజు రమ్య గుడికి వెళ్ళగా రమ్యను చూసిన విక్రమ్ కూడా ఆ గుడికి వెళ్లి రమ్య దగ్గరకు వెళ్లి దేవుణ్ణి నా ఫ్రెండ్ కోసం ఒక మంచి అమ్మాయిని చూపించమని కోరుకున్నాను, కానీ దేవుడు నా కోసమే ఒక మంచి అమ్మాయిని చూపించాడు అని అంటాడు. ఆ మాటలు విన్న రమ్య విక్రమ్ని చూసి ఎవరో ఆ అమ్మాయి అని అంటుంది. విక్రమ్ వెంటనే రమ్యని చూసి అది నువ్వే అని అంటాడు. దాంతో రమ్య వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోతుంది. రమ్య వెంటనే అక్కడి నుంచి తన ఇంటికి వెళ్లి ఇంటి దగ్గర ఉన్న తన పేరెంట్స్ మరియు గ్రాండ్ పేరెంట్స్ తో మాట్లాడుతూ ఉంటుంది. అయితే విక్రమ్ కూడా డైరెక్ట్ గా అక్కడికి వెళ్లి నేను రమ్య ఫ్రెండ్ని వాళ్ళందరినీ పరిచయం చేసుకుని కాసేపు వాళ్ళందరితో మాట్లాడి అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటాడు. రమ్య వెంటనే విక్రమ్ వద్దకు వచ్చి నువ్వెందుకు డైరెక్ట్ గా మా ఇంటికి వచ్చావు అని అడుగుతుంది. విక్రమ్ మాత్రం నాకు నీ ఫోన్ నెంబర్ ఇస్తే నేను మీ ఇంటికి ఇంకా రాను అని చెప్పి రమ్య ఫోన్ నెంబర్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అలా విక్రమ్ రమ్య దగ్గర నుంచి తను ఉంటున్న హోటల్ దగ్గరికి వెళుతూ ఉండగా దారి మధ్యలో గుణ అండ్ గ్యాంగ్ విక్రమ్ ని ఆపి తనకి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. దాంతో విక్రమ్ వెంటనే గుణాన్ని చూసి నువ్వు నాతో ఓవర్గా మాట్లాడితే మార్నింగ్ నిన్ను తీసిన ఫోటో తీసుకువెళ్లి ఫారెస్ట్ ఆఫీసర్కి ఇస్తాను, నీ మీద నాకు ఎటువంటి డౌట్ లేదు, అందుకే నిన్ను వదిలేస్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. గుణ కూడా సరే అని అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత రోజు రమ్య గ్రాండ్ మదర్ రమ్య దగ్గరికి వచ్చి తనకి కొంతమంది అబ్బాయిల ఫొటోస్ చూపించి వీళ్ళల్లో ఎవరో ఒకరిని సెలెక్ట్ చేసుకో, నీకు తొందరలో పెళ్లి చేస్తాను అని అంటుంది. సరిగ్గా అదే సమయంలో విక్రమ్ రమ్యకి నువ్వు ఒకసారి నాకు మీ ఊరు మొత్తం తిప్పి చూపిస్తే ఇంకెప్పుడు మీ ఇంటికి కూడా రాను అని అంటాడు. దాంతో రమ్య వెంటనే విక్రమ్ ని తీసుకుని వెళ్లి తమ ఊరు మొత్తం చూపిస్తుంది. ఆ సమయంలోనే ఇద్దరు ఒకరినొకరు చూసి ఇంప్రెస్ అవుతారు. అదే విధంగా విక్రమ్ కూడా రమ్యకి ప్రపోజ్ చేయడంతో రమ్య కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది. ఆ తర్వాత రోజు విక్రమ్ తన ఫ్రెండ్ని బయటికి తీసుకుని వెళ్లి మనం వెళ్ళి చికెన్ తీసుకుని వద్దామని బయటికి వెళ్తారు. అయితే బయటికి వెళ్ళిన తర్వాత విక్రమ్ అక్కడ పంది మాంసం అమ్ముతూ ఉండగా ఆ పంది మాంసాన్ని తీసుకుంటాడు. విక్రమ్ ఫ్రెండ్ వెంటనే విక్రమ్ ని చూసి చికెన్ తీసుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చి ఈ పంది మాంసం తీసుకున్నావెందుకు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న విక్రమ్ వెంటనే తన ఫ్రెండ్ని చూసి ఇక్కడ పంది మాంసం అమ్ముతున్న వ్యక్తి పేరు కాశీ, అతను ఊర్లో ఏదో ఎవరికీ తెలియకుండా ఇల్లీగల్ బిజినెస్ చేస్తున్నాడు, అది తెలుసుకోవడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఆ తర్వాత విక్రమ్ వెంటనే కాశీని కలవడానికి వెళ్తాడు. కాశీ విక్రమ్ ను చూసి ఎవరు నువ్వు, నిన్నెప్పుడు ఈ ఊర్లో చూడలేదు అని అంటాడు. దాంతో విక్రమ్ వెంటనే కాశీని చూసి నేను సిటీ నుంచి వచ్చాను, నేను అక్కడ ఒక పంది మాంసం షాపుని పెట్టాలనుకుంటున్నాను, నీ దగ్గరే పని నేర్చుకోవడానికి వచ్చాను అని అంటాడు. అదే సమయంలో కాశీ వెనకాల ఒక రూమ్ ఉండడంతో విక్రమ్ ఫ్రెండ్ ఆ రూమ్ దగ్గరికి వెళ్లి ఆ రూమ్ డోర్ సగం ఓపెన్ అయి ఉండడంతో లోపలికి తొంగి చూస్తూ ఉంటాడు. అది గమనించిన కాశీ కాశీ చేతిలో ఉన్న కత్తిని వెంటనే విక్రమ్ ఫ్రెండ్ మీదకి విసిరేసి, ఎవరు నువ్వు, అక్కడ ఏం చేస్తున్నావు అని అరుస్తాడు. దానికి విక్రమ్ మాత్రం సారీ సార్, అతను నా ఫ్రెండ్, నాతో పాటు వచ్చాడు అని అంటాడు. కాశీ వెంటనే విక్రమ్ ని చూసి, నువ్వు చూస్తే చదువుకున్న వాడిలాగా ఉన్నావు, నీకు ఇలాంటి పని అవసరం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని పంపించేస్తాడు. ఆ వెంటనే విక్రమ్ మరియు తన ఫ్రెండ్ వాళ్ళు ఉంటున్న హోటల్కి వెళ్ళగా అప్పుడు విక్రమ్ తన ఫ్రెండ్ని చూసి గోడ మీద అంటించి ఉన్న మ్యాప్ ని తన ఫ్రెండ్కి చూపించి, నిజానికి ఈ ఏరియాలో ఇప్పటి వరకు 126 మంది కనిపించకుండా పోయారు, వాళ్ళల్లో 25 మంది మళ్ళీ కనిపించారు, మిగతా 101 మంది ఏమయ్యారో తెలియదు అని చెప్తాడు. ఆ తర్వాత ఈ విక్రమ్ మరియు తన ఫ్రెండ్ బైక్ మీద ఎక్కడికో వెళుతూ ఉండగా కాశీ అండ్ గ్యాంగ్ వచ్చి వాళ్ళ మీద అటాక్ చేసి వాళ్ళని కొడుతూ ఉంటారు. దాంతో విక్రమ్ ఫాస్ట్ గా అక్కడి నుంచి వెళ్లిపోగా విక్రమ్ ఫ్రెండ్ మాత్రం కాశీ గ్యాంగ్ కి దొరికిపోతాడు. దాంతో కాశీ విక్రమ్ ఫ్రెండ్ ని గొంతు కోసి చంపేస్తాడు. కానీ ఇదంతా నిజం కాదు, ఇదంతా విక్రమ్ కు వచ్చిన ఒక పీడకల కావడంతో విక్రమ్ వెంటనే ఉలిక్కిపడి నిద్రలో నుంచి లేస్తాడు. ఆ తర్వాత రోజు విక్రమ్ తన ఫ్రెండ్ ని తీసుకుని రమ్య ఇంటికి వెళ్లి రమ్య పేరెంట్స్ ని కలిసి, నేను రమ్యని ప్రేమిస్తున్నాను, మీరు ఓకే అంటే నేను రమ్యని పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. ఆ మాటలు విన్న రమ్య పేరెంట్స్ మరియు గ్రాండ్ పేరెంట్స్ అందరూ కలిసి రమ్యని చూసి, నీకు ఈ అబ్బాయి ఇష్టమేనా అడుగుతారు. దానికి రమ్య కూడా నాకు తనంటే ఇష్టమే అని చెప్తుంది. దాంతో రమ్య పేరెంట్స్ కూడా రమ్యకి విక్రమ్కి పెళ్లి చెయ్యాలి అనుకుంటారు. అప్పుడే విక్రమ్ వాళ్ళని చూసి, నేను నిజానికి ఈ ఊరికి ఫొటోస్ తీయడం కోసం రాలేదు, నా క్లోజ్ ఫ్రెండ్ సుష్మా కనిపించకుండా పోయింది, తన గురించి డీటెయిల్స్ కనుక్కోవడం కోసమే ఇక్కడికి వచ్చాను అని అంటాడు. ఆ మాటలు విన్న రమ్య నానమ్మ వెంటనే విక్రమ్ను చూసి, సరే మేము ఈ పెళ్లి గురించి కొన్ని రోజులు మాట్లాడుకొని డిసైడ్ అయ్యి నీకు కబురు పెడతాము, అప్పుడు నువ్వు మా ఇంటికి రా అని చెప్పి విక్రమ్ ని అక్కడి నుంచి పంపించేస్తారు. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి ఆ రోజు రాత్రి సుష్మా మరియు తన హస్బెండ్ కారులో వెళుతూ ఉండగా కారు రిపేర్ అవడంతో అదే సమయంలో రమ్య ఫాదర్ అటువైపుగా వెళుతూ అక్కడ కారు రిపేర్ అయి ఉండడం చూసి, నేను ఈ కార్ని రిపేర్ చేస్తాను అని ఆ కార్ని రిపేర్ చేసి, పక్కనే మా ఇల్లు ఉంది, ఒకసారి మా ఇంటికి వచ్చి కాఫీ తాగి వెళ్ళండి అని సుష్మాని తన హస్బెండ్ ని కూడా తన ఇంటికి తీసుకుని వెళ్లి కాఫీ పెట్టిస్తాడు. అయితే రమ్య నానమ్మ మాత్రం ఆ కాఫీలో విషం కల్పిస్తుంది. దాంతో సుష్మా మరియు తన హస్బెండ్ ఇద్దరూ కూడా స్పృహ కోల్పోయి కొంతసేపటి తర్వాత చనిపోతారు. ఆ తర్వాత రమ్య నాన్న, రమ్య అమ్మ మరియు నానమ్మ ముగ్గురు కలిసి సుష్మాని మరియు తన హస్బెండ్ బాడీని పక్కనే ఉన్న ఒక తోటలో పూర్తి చేస్తారు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. విక్రమ్ మరియు తన ఫ్రెండ్ మాత్రం కాశీనే సుష్మాని తన హస్బెండ్ ని ఏమైనా చంపేసి ఉంటారు అనుకుని ఎవరికీ తెలియకుండా కాశీకి ఉన్న ఒక పర్సనల్ షెడ్ లోపలికి వెళ్లి అక్కడ వెతుకుతూ ఉంటారు. అప్పుడే విక్రమ్ ఫ్రెండ్ కి లోపల ఒక ఫింగర్ విరిగి కింద పడిపోయి ఉంటుంది. ఆ ఫింగర్ ను చూసి విక్రమ్ ఫ్రెండ్ చాలా భయపడిపోతాడు. ఆ తర్వాత ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్లిపోతారు. రూమ్ కి వెళ్ళగానే విక్రమ్ ఫ్రెండ్ విక్రమ్ ని చూసి మనం వెంటనే ఇక్కడి నుంచి వెళ్లిపోదాం అని అంటాడు. అయితే విక్రమ్ మాత్రం పని అవ్వగానే ఇక్కడి నుంచి వెళ్లిపోదామని అంటాడు. దాంతో విక్రమ్ ఫ్రెండ్ మాత్రం కాశీకి ఆ విషయం తెలిస్తే మనల్ని ప్రాణాలతో వదిలిపెట్టడం అని అంటూ ఉంటాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. సుష్మా చనిపోవడానికి ముందు విక్రమ్ కి వివేక్ కి కాల్ చేసి తన లవ్ గురించి చెప్తుంది. నిజానికి ఈ ఇద్దరికి ముందే సుష్మా లవ్ మ్యాటర్ గురించి తెలిసి ఉంటుంది. అందుకే మొదట కొంచెం సీరియస్ గా యాక్టింగ్ చేసి ఆ తర్వాత కంగ్రాట్స్ అని చెప్తారు. అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. విక్రమ్ ని రమ్య పేరెంట్స్ తమ ఇంటికి పిలిచి రమ్య వాళ్ళ నానమ్మ విక్రమ్ కి మరియు తన ఫ్రెండ్ కి కాఫీ ఇచ్చి మాకు ఈ పెళ్లి సంబంధం ఓకే, త్వరలోనే పెళ్లి చేస్తామని చెప్తారు. దాంతో విక్రమ్ మరియు తన ఫ్రెండ్ కలిసి అక్కడి నుంచి హ్యాపీగా వాళ్ళు ఉంటున్న రూమ్ కి వెళ్లిపోతారు. ఆ రోజు రాత్రి విక్రమ్ మరియు రమ్య చాలాసేపు సరదాగా పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ నిజానికి రమ్యకి సుష్మాని మరియు తన హస్బెండ్ ని చంపింది వాళ్ళ ఫ్యామిలీయే అన్న విషయం మాత్రం తెలిసి ఉండదు. అలా విక్రమ్ రమ్యతో ఫోన్ లో మాట్లాడుతూ బయటికి రాగానే ఎవరో ఒక వ్యక్తి ఫేస్ కు మాస్క్ వేసుకుని వచ్చి విక్రమ్ ముక్కు మూసి చంపడానికి ట్రై చేస్తాడు. ట్విస్ట్ ఏమిటి అంటే ఇక్కడ విక్రమ్ ని చంపడానికి రమ్య ఫాదరే వచ్చి ఉంటాడు. దాంతో విక్రమ్ తనని కొట్టడానికి ట్రై చేయడంతో రమ్య ఫాదర్ అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయి ఇంటికి వస్తాడు. రమ్య మదర్ వెంటనే తన హస్బెండ్ వద్దకు వెళ్లి ఏమైంది అడగ్గా తను జరిగిందంతా చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా రమ్య నానమ్మ దూరం నుంచి విని వెంటనే తన కొడుకు దగ్గరికి వెళ్లి అయితే ఒక పని చేద్దాం, ఇంట్లో ఒక సీక్రెట్ పూజ ఉంది అని చెప్పి విక్రమ్ ని ఇంటికి పిలిచి ఆ తర్వాత విక్రమ్ ని చంపేద్దామని అంటుంది. అలా వాళ్ళు ప్లాన్ చేసి ఒక రోజు రమ్య ఇంట్లో పూజ ఏర్పాటు చేసి అక్కడికి విక్రమ్ ని ఇన్వైట్ చేస్తారు. విక్రమ్ కూడా బాగా రెడీ అయ్యి సంతోషంగా అక్కడికి వెళ్లి ఆ పూజలో పార్టిసిపేట్ చేస్తాడు. పూజ మొత్తం అయిపోతుంది. అలాగే ఇంట్లో భోజనాలు కూడా ఏర్పాటు చేసి ఉంటారు. నిజానికి భోజనాల్లో ఎటువంటి విషం కలిపి ఉండరు. కానీ భోజనం తర్వాత రమ్య నాన్న విక్రమ్ కి ఒక కిల్లీని తెచ్చిస్తాడు. ఆ వెంటనే రమ్య నానమ్మ ఒక కాఫీ తయారు చేసుకుని వచ్చి విక్రమ్ కి ఇస్తుంది. నిజానికి ఆ కాఫీలోనే విషాన్ని కలిపి ఉంటుంది. అయితే విక్రమ్ మాత్రం ఎంతసేపు అయినా ఆ కాఫీని తాగకుండా తన చేతిలోనే పట్టుకుని ఉంటాడు. రమ్య నానమ్మ మాత్రం విక్రమ్ ని ఆ కాఫీని తాగు అని ఫోర్స్ చేస్తుంది. దాంతో విక్రమ్ వెంటనే తన చేతిలో ఉన్న కాఫీని రమ్యకిచ్చి ఈ కాఫీని నువ్వు తాగు అని అంటాడు. అయితే విషయం తెలియని రమ్య వెంటనే విక్రమ్ చేతిలో నుంచి ఆ కాఫీని తీసుకుని తను తాగబోతూ ఉండగా ఇంతలో రమ్య అమ్మగారు వచ్చి ఆ కాఫీ కప్పుని కిందకు తోసేస్తుంది. రమ్య వెంటనే తన అమ్మను చూసి ఎందుకమ్మా ఆ కప్పుని కిందకు తోసేశావు అని అంటుంది. ఆ మాటలు విన్న విక్రమ్ ఎందుకంటే ఆ కాఫీలో మీ ఫ్యామిలీ విషం కలిపారు అని చెప్తాడు. ఆ మాటలు విన్న రమ్య ఫ్యామిలీ మొత్తం ఒక్కసారిగా షాక్ అయ్యి అసలు నీకు అందులో విషం కలిపినట్లుగా ఎలా తెలుసు అని అడుగుతారు. అప్పుడు విక్రమ్ ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ని చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి విక్రమ్ ఫస్ట్ టైం రమ్యని గుడిలో చూసినప్పుడు తన మెడలో ఒక చైన్ ని చూస్తాడు.
అయితే విక్రమ్ ఆ చైన్ ని ఇంతకు ముందు సుష్మాకి గిఫ్ట్ గా ఇచ్చి ఉంటాడు. కానీ విక్రమ్ మాత్రం సుష్మా మరియు తన హస్బెండ్ ని కాశీనే చంపి ఉంటాడు. ఆ తర్వాత ఆ బంగారాన్ని దొంగలించి ఉంటాడు. దాన్ని రమ్య ఫ్యామిలీ కొన్నారేమో అని అనుకుంటాడు. కానీ విక్రమ్ రమ్య ఇంటికి వస్తూ పోతూ ఉన్నప్పుడు ఒకరోజు తను నిజానికి సుష్మాని వెతకడానికి వచ్చాను అని చెప్పి సుష్మా ఫోటోని రమ్య ఫ్యామిలీకి చూపించగానే వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్ని మారిపోతాయి. అది గమనించిన విక్రమ్ అప్పటి నుంచి రమ్య ఫ్యామిలీని అనుమానిస్తాడు. అదేవిధంగా విక్రమ్ ని చంపడానికి రమ్య ఫాదర్ ట్రై చేసినప్పుడు కూడా విక్రమ్ కి తనని చంపడానికి వచ్చింది రమ్య ఫాదర్ అని తెలిసిపోతుంది. ఎలాగంటే విక్రమ్ ని చంపడానికి వచ్చిన వ్యక్తి పెట్టుకున్న వాచ్ ని ఇంతకు ముందే రమ్య ఫాదర్ చేతికి ఉండడాన్ని చూసి ఉంటాడు. అలా జరిగింది మొత్తం విక్రమ్ రమ్య ఫ్యామిలీకి చెప్పగానే అది మొత్తం విన్న రమ్య ఫాదర్ ఒక్కసారిగా సైలెంట్ గా కుర్చీలో కూర్చుంటాడు. రమ్య మాత్రం విక్రమ్ ను చూసి మా నాన్న అలాంటి వాడు కాదు, తను చాలా మంచివాడు అని అంటుంది. అప్పుడు రమ్య ఫాదర్ నేనే సుష్మాని తన హస్బెండ్ ని చంపాను అని నిజాలు చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి రమ్య ఫాదర్ చిన్న వయసులో ఉండగానే తన ఫాదర్ చనిపోతాడు. దాంతో రమ్య ఫాదర్ తన అమ్మతో పాటు కలిసి ఈ జాగ్ అనే ప్లేస్ కి అనాథల్లాగా వచ్చి ఆకలితో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఒకరోజు ఒక కపుల్ కారులో వెళుతూ వెళుతూ సరిగ్గా వీళ్ళు ఉన్న ఊరు దగ్గరికి రాగానే వాళ్ళ కారు రిపేర్ అవుతుంది. ఆ కపుల్ కారుని రిపేర్ చేసుకుని అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటారు. ఆ సమయంలో రమ్య ఫాదర్ వాళ్ళ అమ్మ అక్కడికి వెళ్లి ఆ కపుల్ ని కొంచెం ఫుడ్ ఉంటే ఇవ్వండి అని అడుగుతుంది. అయితే ఆ కపుల్ మాత్రం రమ్య ఫాదర్ వాళ్ళ అమ్మని పట్టించుకోరు. దాంతో రమ్య ఫాదర్ వాళ్ళ అమ్మకి కోపం వచ్చి వెంటనే ఆ కపుల్ ని చంపేస్తుంది. ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న నగల్ని అలాగే ఫుడ్ ని తీసుకుంటుంది. అప్పటి నుంచి రమ్య ఫాదర్ అలాగే వాళ్ళ అమ్మ కలిసి అటువైపుగా వస్తున్న వాహనాలకి రిపేర్ అయ్యేలాగా చేసి వాళ్ళని చంపేసి వాళ్ళ దగ్గర ఉన్న ఫుడ్ ని బంగారాన్ని తీసుకోవడం మొదలు పెడతారు. అలా జరిగింది మొత్తం కూడా రమ్య ఫాదర్ చెప్తాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. సడన్ గా రమ్య ఫాదర్ లేచి విక్రమ్ గొంతు పట్టుకుని నిన్ను వదిలేస్తే మా గుట్టు మొత్తం బయట తెలిసిపోతుంది అని విక్రమ్ ని గొంతు నొక్కి చంపబోతూ ఉండగా సడన్ గా రమ్య ఫాదర్ స్పృహ తప్పి కింద పడిపోతాడు. ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి విక్రమ్ భోజనం తర్వాత కిల్లీలో విషాన్ని కలిపి ఉంటాడు. ఆ కిల్లీలన్నింటినీ కూడా రమ్య పేరెంట్స్ అందరూ తిని ఉంటారు. దాంతో రమ్య పేరెంట్స్ అందరూ కింద పడి చనిపోతారు. దాంతో రమ్య వెంటనే విక్రమ్ ను చూసి ఎందుకు ఇలా చేశావు అని కోప్పడుతుంది. ఆ మాటలు విన్న విక్రమ్ వెంటనే రమ్యని చూసి నేను నా లైఫ్ లో నిన్ను చాలా నిజాయితీగా ప్రేమించాను, మీ వాళ్ళు మంచి వాళ్ళు కాదు, అందుకే చంపేశాను, నువ్వు నాతో పాటు వచ్చే మనమిద్దరం జీవితాంతం హ్యాపీగా ఉందామని అంటాడు. అయితే రమ్య మాత్రం వెంటనే తన మెడలో ఉన్న సుష్మా చైన్ తీసి విక్రమ్ కి ఇచ్చేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేను నీతో రాను అని అంటుంది. దాంతో విక్రమ్ కూడా ఏమీ మాట్లాడకుండా ఆ చైన్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రమ్య మాత్రం తమ పేరెంట్స్ అందరూ చనిపోవడంతో వాళ్ళను చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ వెంటనే విక్రమ్ తన ఫ్రెండ్ వివేక్ కి కాల్ చేసి సుష్మా వల్ల గురించి డీటెయిల్స్ మొత్తం తీసుకున్నాను. నిజానికి వాళ్ళు బ్రతికిలేరు, వాళ్ళు చనిపోయారు. కానీ సుష్మాని చంపేసిన వాళ్ళని నేను కూడా చంపేశాను అని అంటాడు. ఆ మాటలు విన్న వివేక్ చాలా thanks, మంచి పని చేశావు అని అంటాడు. ఆ వెంటనే విక్రమ్ సుష్మా నెక్లెస్ ని ఆ ఊరి చివర ఉన్న నదిలోకి విసిరేసి అక్కడి నుంచి తన ఊరికి వెళ్లిపోయి ఎప్పట్లాగే తన పని చేసుకుంటూ ఉంటాడు. అలా ఒకరోజు విక్రమ్ వర్క్ చేసుకుంటూ ఉండగా టీవీ న్యూస్ లో జాగ్ అనే ప్లేస్ లో మళ్ళీ ఇద్దరు కపుల్ కనిపించకుండా పోయారు అని న్యూస్ చూడగానే విక్రమ్ కి డౌట్ వచ్చి మేబీ రమ్య మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ లాగానే చేయడం మొదలు పెట్టిందేమో అని అనుకుంటాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. అసలు ఆ ఆత్మని చంపింది ఎవరు? ఆ ఆత్మ ఊర్లో ఉన్న ఒక్క అబ్బాయికి మాత్రమే ఎలా కనిపిస్తుంది? అడవిలోని బావిలో అన్ని చిన్న పిల్లల ఆత్మలు ఎందుకు ఉన్నాయి? ఆత్మలకి ఫ్లూటు వాయించి ముక్తిని కల్పించవచ్చా? చివరికి ఆ ఆత్మకి శాంతి దొరికిందా లేదా అన్నదే 2024లో బెంగాలీ లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి భూత్ పోరి మూవీ స్టోరీ. ఈ బెంగాలీ మూవీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.